బద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి వారిని రాష్ట్ర గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ దర్శించుకున్నారు. గవర్నర్కు ఆలయ అర్చకులు, అధికారులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. గర్భగుడిలో ప్రత్యేక పూజల అనంతరం శ్రీ లక్ష్మీ తాయారు అమ్మవారి ఆలయంలో వేద పండితుల చేత వేద ఆశీర్వచనం, స్వామివారి జ్ఞాపిక, లడ్డూ ప్రసాదం అందజేశారు అర్చకులు. వీరభద్ర ఫంక్షన్ హాల్లో ఆదివాసులతో తెలంగాణ గవర్నర్ తమిళిసై ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా గవర్నర్ మాట్లాడుతూ ఇక్కడి ఆదివాసీ ప్రజల సమస్యలు, ఆంధ్రాలో విలీనమైన 5 గ్రామ పంచాయతీల ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు విన్నానని చాలా బాధపడుతున్నానని చెప్పారు.
అన్నపూర్ణ లక్ష్మీ
అయ్యగారు కొంచెం పక్కకి, అయ్యగారు కొంచెం పక్కకి, అయ్యగారు.
లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం
శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందక.
సుదర్శన అనుష్ఠానం టెంపుల్ చేశారు. చాలా వివిధ మూర్తులు ఉన్నాయి. అందులో ఈ మూర్తికి ఉండే ప్రత్యేకత అందరికంటే కూడా ఆ మూర్తే స్వయంగా రామరాజు గారికి నదిలో లభించింది.
విమాన్ రాములు వారు
సుమారు ఒక పంచలోహమూర్తి టన్ను ఉంటుంది.
జగన్. ఆగండి ఆగండి.
అన్నా, ఇటు అన్నా, జరుగు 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 జరుగు. కెమెరా కెమెరా వెనకది. అన్నా, కెమెరా the, camera the.
మూర్తికి ఉండే ప్రత్యేకత ఆ మూర్తే స్వయంగా రామరాజు గారి
ఓ.
ఇది విమాన రాములు వారండి వారు. విమానం.
సుమారు ఒక పంచలోహ మూర్తి.
తెలంగాణ ప్రజలందరూ, భారతదేశ ప్రజలందరూ సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని నేను సీతారామస్వామి దేవుడిని ప్రార్థిస్తున్నాను. నేను ఈరోజు ఆదివాసులు ప్రోగ్రాంకు నేను వచ్చింది.
పైకి లోగో పెట్టాలి ప్రసాద్ అన్న, లోగో పైకి పెట్టాలి.
ఈ ప్రోగ్రాంలో నేను ఆదివాసి కలిసి ఓ problem, I hear about that problem and we are Red Cross program జరిగింది. అన్ని ఆదివాసీలు మంచిగా జీవితాలు జరిగింది నేను కోరుకుంటున్నాను. సో అందుకే నేను ఈ ప్రోగ్రాంకు వచ్చింది.
రాంబాబు, రాంబాబు అన్నా, కొంచెం బ్యాక్. జగన్నాథ్ బాబు వస్తావా?
ప్రాబ్లం వింటున్నప్పుడు నాకు చాలా కష్టం అయింది. ఎంత దూరం అడ్మినిస్ట్రేషన్ ఉంది. సో అన్నీ నాకు తెలిసి ఇక్కడ వచ్చినప్పుడు నాకు మీ ప్రాబ్లం అన్నీ తెలిసి నాకు అర్థమైంది. మీ అందరూ ప్రాబ్లం నేను రాసి గవర్నమెంట్గా నేను కలిసి మీ ప్రాబ్లం సాల్వ్ చేయడానికి నేను కోరుకుంటున్నాను.
అన్నీ నా ఒక్క కోరిక, మీ బాధపడలేదు, మీ అందరూ సంతోషంగా ఉండాలి. మీతో ఉంది, నా మీతో ఉంది. Here as he told, నేను తమిళనాడు ఆడబిడ్డ, తెలంగాణ అక్క. సో నేను మీ కుటుంబానికి ఒకరు. సో అన్ని నేను వింటున్నాను. మీ ప్రాబ్లం సాల్వ్ చేసి నేను అన్ని ప్రయత్నిస్తున్నాను. ధన్యవాదాలు.
ప్యాకేజ్ ఇచ్చి బయటికి పంపించే పరిస్థితి కూడా లేదు మేడం. మరి ఇలాంటి పరిస్థితుల్లో మమ్మల్ని ఆంధ్రాలో కలిపి ఎక్కడో 450 కిలోమీటర్లు ఉన్న జిల్లా హెడ్ క్వార్టర్కి పంపించాల్సిన అవసరం. సామాన్యుడు కూలి చేసుకునే వ్యక్తి జిల్లా హెడ్ క్వార్టర్కి వెళ్ళాలంటే అది అసాధ్యమయ్యే పరిస్థితి అండి. అందుకని మా యందు దయ ఉంచి ఈ సమస్యల్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాం. మీరు ఏదైనా మాకు సహాయపడగలరని మేము కోరుకుంటున్నాం madam.
We are very troubling to last 10 years. So we are troubling only employment, all the sectors we are troubling, madam. Last 10 years we are in AP. So we are future with Bhadrachalam. So you have to giving to good opportunity for us. So employment is a very important, madam. We are students studying here in Bhadrachalam. From studying in from LKG to degree and PG here. So local status is a main problem, madam. So there is a no employment in our state, in now state. So we are lot of agitations and Rasta Rokos and lot of doing on the road, madam, in that day in 2014 June 2 also. So today, and that day they are no educated. Our people are tribal. They don't know what is the problem facing in that day. So where are we? So and there are some educated people we are come on the road and doing agitations, but the both governments are not take any care about for us. So still is going on, madam.
राष्ट्रीय सैल्यूट, सलामी शर्त।
Guard संदेश। गार्ड बाजू शेफ। महोदय, गार्ड आपका निरीक्षण के लिए आदर है।